ప్యాడిల్ టెన్నిస్ నయా కాన్సెప్ట్. పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి హైదరాబాద్ ఎడిషన్.
Vikarabad జిల్లా Lagacharla ఘటనపై అడిషనల్ డీజీ మహేష్ భగవత్ సమావేశమయ్యారు. ఐజీ సత్యనారాయణ, ఎస్పీ నారాయణ రెడ్డి సహా పోలీసు ఉన్నతాధికారులు ఈ భేటీలో పాల్గొన్నారు. Lagacharla ఘటన కేసులో పరారీలో ఉన్న నిందితుల కోసం ప్రత్యేక బృందాల గాలింపు చర్యలు చేపట్టాయి. దాడి అనంతరం లగచర్లతో పాటు చుట్టుపక్కల గ్రామాల్లో పరిస్థితులపై అడిషనల్ డీజీ మహేష్ భగవత్ ఆరా తీశారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి విక్రమ్ అందిస్తారు. విక్రమ్.
Vikarabad జిల్లా పోలీస్ కార్యాలయంలో Lagacharla ఘటనపై అడిషనల్ డీజీ మహేష్ భగవత్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఐజీ సత్యనారాయణ, ఎస్పీ నారాయణ రెడ్డి పాల్గొన్నారు. అయితే ఇప్పటికే కొంతమంది ఈ సంఘటనలో పరారీలో ఉన్నారు. వారికి సంబంధించి ప్రత్యేక బృందాలు గాలింపు చర్యలు అయితే చేపట్టాయి. నిన్న పోలీసుల ముందు ముగ్గురు లొంగిపోయారు. మరో ఏడుగురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మొత్తం ఈ రోజు 10 మందిని రిమాండ్ కు తరలించే అవకాశం ఉంది. వీరందరినీ కూడా పరిగి పోలీస్ స్టేషన్ కు తరలించడం జరిగింది. అయితే ఇక్కడ శాంతి భద్రతలకు సంబంధించి లగచర్లతో పాటు చుట్టుపక్కల శాంతి భద్రతల పరిస్థితి ఏ విధంగా ఉంది అన్న దానిపై అడిషనల్ డీజీ ఆరా తీయడం జరిగింది. మొత్తంగా ఈ Lagacharla ఘటనకు సంబంధించి ఇప్పటి వరకు చూసుకుంటే మొత్తం 47 మంది నిందితుల్లో 16 మందిని సంగారెడ్డి జిల్లా జైలుకు తరలించారు. మరో 5గురిని చర్లపల్లి జైలుకు తరలించారు. ఈ రోజు 10 మందిని అదుపులోకి తీసుకొని మెజిస్ట్రేట్ ముందు ఈ రోజు ప్రవేశపెట్టబోతున్నారు. కార్తీక్.
రైట్ విక్రమ్.